ప్రతి భారత క్రికెట్ అభిమాని మర్చిపోలేని బాధ రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్. Captain Rohit Sharma అయితే ఎమోషన్ ఆపుకోలేక కన్నీళ్లు పెట్టేసుకున్నాడు. అసలు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఆ వరల్డ్ కప్లో ఫైనల్ వరకు దూసుకొచ్చిన టీమిండియాను సొంత గడ్డపైన కొట్టింది ఆస్ట్రేలియా. మామూలుగా కూడా కాదు, చెప్పి మరీ కొట్టాడు ఆ వరల్డ్ కప్లో కెప్టెన్గా వ్యవహరించిన ప్యాట్ కమిన్స్. కోట్లాది మంది ఫ్యాన్స్ను సైలెంట్ చేయడంలో ఉండే మజాను ఆ రోజు ఆస్ట్రేలియా వాళ్ళు ఎంజాయ్ చేశారు. ఇప్పుడు దానికి రివెంజ్ టైం వచ్చింది. అదే వరల్డ్ కప్లో తమ చేతుల్లో నుంచి విక్టరీని లాగేసుకున్న ఆస్ట్రేలియాను గుర్తుపెట్టుకుని మరీ నిన్న ఆఫ్ఘనిస్తాన్ ఎలా అయితే షాక్ ఇచ్చిందో అదే అవకాశం ఇప్పుడు టీమిండియాకు కూడా ఉంది. కసిగా ఆడి ఆసీస్ను ఓడిస్తే చాలు, కంగారూలు super eight దశలోనే ఇంటిదారి పట్టే అవకాశాలని మనమే కల్పించిన వాళ్ళం అవుతాం. కారణం, ఆఫ్ఘనిస్తాన్కి నెక్స్ట్ మ్యాచ్ బంగ్లాదేశ్తో ఉంది. ఆ మ్యాచ్లో ఆఫ్ఘన్ గెలిస్తే చాలు, కాబూలీలు సెమీస్కి వెళ్తారు, కంగారూలు ఇంటికి పోతారు. సో ఈ సినారియోను క్రియేట్ చేయాలి అంటే టీమిండియా సమిష్టిగా రాణించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మ్యాచ్లో గెలిచి తీరాలి. అయితే వర్షం అడ్డుపడే అవకాశం ఉందని చెప్తున్న ఈ మ్యాచ్లో రెండు టీమ్స్ పేపర్ మీద చూస్తే సమ ఉజ్జీల్లా కనిపిస్తున్నాయి. మన Rohit Sharma, విరాట్ కోహ్లీలానే వాళ్ళ ఓపెనర్లు హెడ్, డేవిడ్ వార్నర్ వాళ్ళ స్థాయిలో అయితే ఆడటం లేదు. ఆఫ్ఘన్ మీద హెడ్ డెక్అవుట్ అయ్యాడు. ఇక మనకి సూర్యకుమార్ యాదవ్, పంత్, పాండ్యా తలో మ్యాచ్లో ఆదుకుంటున్నట్లు వాళ్ళకి Stoinis, Maxwell, captain Mitch Marsh తలో చేయి వేసి ఆదుకుంటున్నారు. బౌలింగ్లో అయితే ఇరు జట్లు సమానంగా ఉన్నాయి. ఆఫ్ఘన్ మ్యాచ్లో ఆడిన మిచెల్ స్టార్క్ ఈరోజు మన మీద మ్యాచ్లో ఖచ్చితంగా తిరిగి వస్తాడు. ప్యాట్ కమిన్స్ రెండు మ్యాచ్ల్లో రెండు హ్యాట్రిక్లతో జోరు మీద ఉన్నాడు. యాస్టిన్ అగర్, జంపా స్పిన్ బాధ్యతలను చూసుకుంటున్నారు. మన బౌలింగ్లో అంతే, పాండ్యా, హర్షదీప్ వికెట్లు తీస్తుంటే బుమ్రా అంతు చిక్కని డెలివరీలతో బ్యాటర్లకు చుక్కలు చూపిస్తున్నాడు. జడ్డు, అక్షర్, కుల్దీప్ టచ్లోనే కనబడుతున్నారు కాబట్టి ఒక ఆసీస్ మ్యాచ్లో అందరూ సమిష్టిగా ఆడితే చాలు, కంగారూలు ఇంటికి వెళ్ళాలి, కాబూలీలు బంగ్లా పులుల మీద ఓడిపోవాలి అని వాళ్ళు పూజలు చేసుకునే సిచ్యువేషన్ని మనమే క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం.